మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నవజాత శిశువుకు పాలు పట్టడం అంటే అది కేవలం తల్లి చేయదగిన పనేనని ఇప్పటిదాకా మనకు తెలుసు. కానీ ఇప్పుడు అలా చెప్పడానికి లేదు. ఒక తండ్రి కూడా తల్లి వలనే పాలు పట్టించవచ్చునని తెలిస్తే ఆశ్చర్యపోక తప్పదు. జపనీస్ వాళ్ళు కనిపెట్టిన ఒక పరికరం గురించిన వివరాలు ఇప్పుడు మీతో పంచుకుంటున్నా. ఈ పరికరం మీ శిశువును తండ్రులతో అనుసంధానించడానికి మరియు వారి మధ్య అనుబంధం పెంచడానికి ఎంతగానో సహాయం చేస్తుందని చెప్పబడింది. మరియు ఆ పరికరంతో తండ్రులు సైతం శిశువుకు ఫీడ్ కూడా చేయొచ్చు. అంతేకాకుండా బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడి రొమ్ములు తొలగించబడిన మహిళలకు కూడా ఈ పరికరం ఎంతగానో ఉపయోగపడగలదు. పసిపిల్లలకు పాలు పట్టే ఈ ఉత్పత్తి పరికరం అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ పరికరాన్ని డెన్సు ఉత్పత్తిదారులు ప్రారంభించారు. ఇది వక్షోజాలను పోలి ఉండి ధరించడానికి అనువుగా ఉన్న పరికరంగా ఉంటుంది. మరియు ఇది పాలు లేదా మందులను నింపడానికి అనువుగా ఉంటుంది. ఈ ప్రత్యేక పరికరాన్ని ఫాదర్స్ నర్సింగ్ అసిస్టెంట్ అని వ్యవహరించడం జరుగుతుంది. రిపోర్ట్స్ ప్రకారం టెక్సాస్లోని ఆస్టిన్లో జరిగిన ఎస్ఎక్స్ఎస్డబ్ల్యూ ఫెస్టివల్లో ఈ పరికరాన్ని ప్రదర్శించడం జరిగింది. ఈ పరికరం తండ్రులకు తల్లుల వలె పాలిచ్చే స్వేచ్ఛను కలిగిస్తుంది. క్రమంగా ఈ పరికరాన్ని ఉపయోగించడం ద్వారా వారి మధ్య సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయని చెప్పబడింది. ఈ పరికరం చూసేందుకు నకిలీ రొమ్ముల వలె ఉంటూ అందులో ఒకటి పాలు లేదా మందులను కలిగి ఉంటుంది మరియు రెండవ రెమ్ము చనుమొనను కలిగి ఉంటుంది. ఈ పరికరం కేవలం బిడ్డకు ఫీడ్ చేయడమే కాకుండా శిశువు నర్సింగ్ కార్యక్రమాలకు సంబంధించిన డేటాను సైతం ట్రాక్ చేయగలదని చెప్పబడింది. మరియు స్మార్ట్ ఫోన్ ఉపయోగించి మొత్తం సమాచారాన్ని తనిఖీ చేసుకునే వెసులుబాటు కూడా ఉంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.